ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీవారికి ఎంతో ప్రీతికరమైన లడ్డూ ప్రసాదంలో వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకత్వం, వైసీపీ నాయకులు అవలంబించిన తీరు, జంతువుల అవశేషాల నుండి లభ్యమైన ఆయిల్స్ ని నెయ్యిలో కల్తీగా మార్చి దాన్ని వాళ్ళ అనుచరులకు టెండర్లు ఆన్లైన్ ద్వారా ఇప్పించి సనాతన ధర్మాన్ని, కోట్లాది మంది భక్తుల ఆకాంక్షలు, మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు ప్రపంచమే విస్తుపోయేలా చేసిన తీరు అందరినీ కలిచివేసింది. అటువంటి వైసీపీ ప్రభుత్వం వైఖరిని ఖండిస్తూ వారిని కఠినంగా శిక్షించాలని, ఇంకెవరైనా సనాతన ధర్మం వైపు, హిందూ ధర్మం వైపు, హిందూ ఆలయాల్లో అపచారాలు చేయకుండా ఉండేలా వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ అల్లూరు మండలం ఎంఆర్ఓ కార్యాలయంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది.
దాంట్లో దానికి సంబంధించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని, ఆ దోషం శిక్షించాలని కోరుకుంటూ మీకు విశ్వ హిందూ పరిషత్
శక్తులారా, హిందూ వ్యతిరేక శక్తులారా, జై శ్రీరామ్.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, తిరుమల లడ్డూలో జరిగిన కల్తీ నెయ్యిని, తిరుమల లడ్డూలో జరిగిన కల్తీ నెయ్యిని.
అల్లూరు మండలం విశ్వ హిందూ పరిషత్ మరియు విశ్వ బ్రాహ్మణ మరియు బ్రాహ్మణ సంఘాలు, భారతీయ జనతా పార్టీ మొదలగు హిందూ సంఘాలన్నీ కలిసి ఈరోజు శ్రీవారి ప్రసాదమైన లడ్డూలో జరిగిన కల్తీ గురించి మండల రెవెన్యూ తహసీల్దార్ గారి కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసిన హిందూ కుటుంబ సభ్యులందరికీ విశ్వ హిందూ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, భారతీయ జనతా పార్టీ, హిందూ సంఘాలు, విశ్వబ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ సంఘాలు అందరూ కలిసి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచ ప్రఖ్యాతి చెందిన తిరుమల లడ్డూలో జంతువుల అవశేషాలు కలిసి ఉన్నాయని నిర్ధారణ అయిన సందర్భంగా మేము భారీ ర్యాలీ చేపట్టి ఎంఆర్ఓ గారికి దీని మీద సిబిఐ విచారణ చేపట్టాలని వినతి పత్రం అందజేస్తూ హిందువులందరికీ ఇంకొకసారి అందరూ మేల్కోవాలని ఇంకొకసారి తెలియజేస్తున్నానండి. కేవలం దేవాలయాలకు వెళ్ళి మొక్కులు మొక్కడమే కాదు, ఆ దేవాలయాలకు వెళ్ళి మన హక్కులను కూడా మనం కాపాడుకోవాలని ఈరోజు ఘంటాపథంగా మీకు అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. వరుసగా మీరు చూస్తుంటే ఎన్ని సందర్భాల్లో హిందువుల మీద మణిపూర్లో అయితే కానీ, బంగ్లాదేశ్లో అయితే కానీ, పక్క రాష్ట్రాల్లో అన్ని దగ్గర హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. కనీసం హిందువుల్లో చైతన్యం కలిసి బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి వైసీపీ ప్రభుత్వం చేసిన ఇటువంటి నీచమైన పనిని సిగ్గుగా భావిస్తూ ఇటువంటి వాటికి చరమగీతం పాడాలని, ఇటువంటి ప్రభుత్వానికి మరొక్కసారి అవకాశం రానికుండా చేయాలని ఘంటాపథంగా తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానండి.